Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటి అంటే కాప్ ట్వంటీ ఎయిట్ ఏదైతే మనకి కాన్ఫరెన్స్ ఆన్ పార్టీస్ అంటే యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ వాతావరణ మార్పులపై నిర్వహించేటటువంటి సమిట్ ఏదైతే ఉందో దాన్ని కాప్ అంటారనమాట. సిఓపి అంటే కాన్ఫరెన్స్ ఆన్ పార్టీస్ అనమాట. అయితే ఇది ట్వంటీ ఎయిట్ మీటింగ్ కాబట్టి మనకి దీనికి కాప్ ట్వంటీ ఎయిట్ అని చెప్పేసి చెప్తారు. అయితే దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డెఫినెట్గా మనకి ఎగ్జామ్లో వచ్చే అవకాశం ఉంది. అట్లీస్ట్ ఒక్క క్వశ్చన్ అయినా సరే మనం డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేయడం దీని నుంచి. సో అందుకని ఈ వీడియోలో కంప్లీట్గా మనం కాప్ ట్వంటీ ఎయిట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ అని డిస్కస్ చేసుకుందాం. అయితే మనం ప్రతిరోజు కూడా ఎంసీక్యూల రూపంలో Current affairs కానీ ఇతర సబ్జెక్టులను డిస్కస్ చేసుకుంటున్నాం. అయితే మీకు కంప్లీట్గా థీరీ కావాలని అనుకుంటే Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోంచి. ఓకే, గూగుల్ ప్లే స్టోర్లో మీకు బిఏఎల్యుఐక్యూ అని చెప్పేసి కనుక మీరు సెర్చ్ చేస్తే మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను నేను, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అందులో మీకు APPSC గ్రూప్ టూకి సంబంధించిన preliminary full course five hundred rupees, అందులో టెస్ట్ సిరీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. లేదా సపరేట్గా టెస్ట్ సిరీస్ కావాలని అనుకుంటే one hundred ninety nine, any single subject one ninety nine ఉంది. అలాగే మీకు హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి మంచి కోర్సెస్ చాలా నీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఇటీవల ఎక్కడ జరిగింది? Okay, conference and parties twenty eight సదస్సు అనేది ఎక్కడ జరిగింది? Italy, England, Dubai and Japan అండి. ఆన్సర్ వచ్చేసి మనకి దుబాయ్లో జరిగిందనమాట. సో మనం ఇందాక చెప్పినట్లుగా యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ నిర్వహించేటటువంటి వాతావరణ మార్పుల మీద ఓకే నిర్వహించే సదస్సునే కాప్ సదస్సు అంటారు. చాలా ఇంపార్టెంట్ ఇది, ఎందుకంటే మనకి ఏదైతే మనకి భూ ఉపరితల ఉష్ణోగ్రత ఏదైతే అంటే భూతాపం ఏదైతే ఉందో అది one point five degree centigrade దగ్గర సస్టైనబుల్గా ఉంచడం అనేది లక్ష్యం అనమాట. కర్బన ఉద్గారాలు కానీ లేదంటే ఇతర విషయాల మీద ఓకేనండి ఏదైతే మనకి ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయో వాతావరణంలోని వాటన్నిటిని కూడా సస్టైన్ చేయడం కోసం బాగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఓకే ఎక్కువగా కర్బన ఉద్గారాలు అనేవి వెలువడుతుంటాయి అనమాట. ఎందుకంటే అక్కడ ఫ్యాక్టరీలు అంటే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇండస్ట్రీస్. సో దానివల్ల ఏంటంటే ఓకే ఆ తక్కువ అభివృద్ధి చెందిన దేశాలు లేదంటే అభివృద్ధి చెందిన దేశాల మీద ఎక్కువ ఇంపాక్ట్ పడుతుంది కాబట్టి సో దాన్ని ఎలా సస్టైన్ చేయాలనే ఉద్దేశం మీద యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది మనకి నిర్వహిస్తుంది. చాలా చాలా ఇంపార్టెంట్. మరి సెకండ్ క్వశ్చన్ చూద్దామండి. కాప్ ట్వంటీ ఎయిట్కి సంబంధించి సరికానిది ఏది? ఈ సదస్సు అంట నవంబర్ థర్టీ నుంచి డిసెంబర్ ట్వంటీ డిసెంబర్ ట్వెల్త్ వరకు మనకి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో జరిగింది, అదే మనకి దుబాయ్. నెక్స్ట్ నూట తొంభై దేశాల నుంచి అరవై వేల మంది ప్రతినిధులు హాజరయ్యారంట. అంటే దాదాపు సిక్స్టీ థౌజండ్ రిప్రజెంటేటివ్స్ వచ్చారంట అవుట్ ఆఫ్ మనకి హండ్రెడ్ అండ్ నైంటీ కంట్రీస్ నుంచి. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ హాజరు కాలేదు. అంటే వీళ్ళు హాజరు కాలేదు కానీ, అంటే అధ్యక్షులు హాజరు కాలేదు కానీ వీళ్ళ రిప్రజెంటేటివ్స్ హాజరవుతారు యాక్చువల్లీ. ఎందుకంటే ఓకే భారతదేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు అటెండ్ కాకపోతే భారతదేశం తరపున వేరే ఎవరినైనా సరే పంపిస్తారనమాట. దేశ అధ్యక్షులు కానీ దేశ ప్రధానులు హాజరు కాకపోయినప్పుడు కూడాను వాళ్ళ తరపున రిప్రజెంటేటివ్స్ని కంపల్సరీ పంపిస్తారనమాట. అలా వీళ్ళు రిప్రజెంటేటివ్స్ని పంపించారు. మరి పేద దేశాలకు వాతావరణ మార్పుల వల్ల జరిగిన నష్టాన్ని భర్తీ చేయడానికి వంద కోట్లతో పరిహార నిధిని ఏర్పాటు చేశారు. ఇందులో ఏది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ కాదు, ఎందుకంటే వంద కోట్లు కాదండి డెబ్బై రెండు కోట్లతో మనకి నిధిని ఏర్పాటు చేశారు. ఏదైతే ఇప్పుడు ఫ్యాక్టరీస్ కానీ ఇండస్ట్రీస్ కానీ అన్నీ కూడా ఎక్కడ ఉన్నాయంటే పెద్ద పెద్ద దేశాల్లో ఉన్నాయి, అంటే బాగా డెవలప్డ్ కంట్రీస్, ఫైనాన్షియల్గా డెవలప్ అయినటువంటి కంట్రీస్లో ఉన్నాయి. సో వాటి వల్ల జరిగేటటువంటి వాతావరణ నష్టం ఏదైతే ఉంటుందో అది ఎవరు ఫేస్ చేస్తున్నారు? ఓకే, అల్ప ఆదాయ కంట్రీలు ఏవైతే ఆదాయం లేనటువంటి దేశాలను అవి ఫేస్ చేస్తున్నాయి. వాళ్ళు ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు, లేదంటే ఇతర రకాలుగా అంటే వర్షాలు పడకపోవడం కానీ, లేదంటే ఇలాంటి అంటే కరువు సంబంధిత ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు పేదరికం అన్నీ చేస్తున్నారు. సో కాబట్టి వాళ్ళు భరిస్తున్నారు కాబట్టి సో డెబ్బై రెండు కోట్లతో ఒక నిధిని మనకి ఏర్పాటు చేయడం జరిగిందండి. ఓకే, మరి నెక్స్ట్ చూద్దామండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ ఆ భర్తీ చేయడం కోసం. నెక్స్ట్ కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో భూతాపానికి కారణమయ్యే థర్మల్ విద్యుత్తును ఓకే నిలిపివేస్తామని ప్రకటించిన దేశం ఇది. థర్మల్ విద్యుత్ అంటే బొగ్గు ద్వారా, ఎందుకంటే మనకి పవర్ అనేది హైడ్రో అంటే మనకి వాటర్ ద్వారా వస్తుంది, లేదంటే మనకి న్యూక్లియర్ పవర్ వస్తుంది, లేదంటే జనరల్గా ఏంటంటే మనకి థర్మల్ అంటే బొగ్గు ద్వారా కానీ, లేదంటే మనకి హైడల్ అంటే వాయు ద్వారా కానీ, హైడ్రో అంటే నీరు, హైడల్ అంటే మనకి వాయువు, నెక్స్ట్ సౌర సోలార్, రకరకాలు ఉన్నాయన్నమాట యాక్చువల్లీ. కాకపోతే థర్మల్ ద్వారా ఏంటండి అంటే ఎక్కువగా మనకి విద్యుత్ అనేది మనకి వచ్చినప్పటికి కూడాను దానివల్ల కర్బన ఉద్గారాలు బయటికి ఎక్కువ వస్తాయి కాబట్టి దాన్ని ఆపేస్తున్నట్లు ప్రకటించినటువంటి దేశం America, China, Germany and Japan అంటే ఆన్సర్ వచ్చేసి అమెరికా అనమాట. అమెరికా దేశం వచ్చేసి ప్రకటించిందండి, ఎందుకంటే వాళ్ళు రెండు వేల ముప్పై ఐదో సంవత్సరానికి, ఇది ట్వంటీ ట్వంటీ ఫోర్ కదా, సో అంటే ట్వంటీ ట్వంటీ త్రీలో మీటింగ్ జరిగింది కాబట్టి కరెక్ట్గా పన్నెండేళ్ళ తర్వాత అంటే ఒక పుష్కర కాలానికి అనమాట తమ దేశంలో బొగ్గు వినియోగం అనేది సున్నా స్థాయికి చేరుస్తాం మేము అని చెప్పేసి వాళ్ళు ఇదివరకే హామీ ఇవ్వడం జరిగిందనమాట. సో ఆ హామీ మేరకు ఏంటంటే మేము థర్మల్ పవర్ని, అసలు థర్మల్ పవర్ని అంటే ప్రొడ్యూస్ చేసే థర్మల్ పవర్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఆఫ్ చేసేస్తున్నాం అని చెప్పేసి అమెరికా అనేది ప్రకటించడం జరిగింది. ఇందాక మీకు చెప్పాను, మళ్ళీ మీరు అనుకో సార్ ఏంటి సార్ అమెరికా ప్రెసిడెంట్ రాలేదని మీరే చెప్పారు, మళ్ళీ అమెరికా ఎలా ప్రకటించిందంటే రిప్రజెంటేటివ్స్ ప్రకటిస్తారనమాట. అమెరికాకి సంబంధించి ఎవరో ఒకరు వస్తారు, హాజరవుతారు, వాళ్ళ పార్లమెంట్ సభ్యులు వాళ్ళు ఎవరో చెప్పుంటారు. నెక్స్ట్ చూడండి, గో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. గ్లోబల్ కూలింగ్ ప్రతిజ్ఞకు సంబంధించి సరికానిది ఏది? గ్లోబల్ కూలింగ్ ప్రతిజ్ఞ అంటే ప్రామిస్ చేశాయి అనమాట కొన్ని దేశాలు, దానికి సంబంధించి సరికానిది ఏది? కాప్ ట్వంటీ ఎయిట్ సమావేశంలో అరవై మూడు దేశాలు ఈ ప్రతిజ్ఞపై సంతకం చేశాయంట. దీనిలో భాగంగా రెండు వేల యాభై నాటికి శీతలీకరణ ఉద్గారాలు కనీసం అరవై ఎనిమిది శాతానికి తగ్గించాలని లక్ష్యంగా పెట్టుకున్నారంట వీళ్ళు. ఓకే, మరి ఇందులో ఏది కరెక్ట్ అంటే ఏది కరెక్ట్ కాదంటే ఓన్లీ వన్ కరెక్ట్ కాదా, టూ కరెక్ట్ కాదా, రెండు కరెక్ట్ కాదా, నెయిదర్ వన్ ఆర్ టూ అంటే నెయిదర్ వన్ ఆర్ టూ. ఎందుకంటే అన్నీ కరెక్టే, ఈ రెండు స్టేట్మెంట్లు కరెక్టే. ఏదైతే మనకి దుబాయ్లో జరిగినటువంటి కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సు ఏదైతే ఉందో ఆ కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సుకు సంబంధించి కనుక మనం తీసుకున్నట్లయితే, ఓకే కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సుకు సంబంధించి మనం తీసుకున్నట్లయితే అక్కడ గ్లోబల్ కూలింగ్ ఓకే అనేటటువంటి కొత్త ప్రతిజ్ఞ ప్రపంచంలో ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ దీని మీద అరవై మూడు దేశాలు సంతకం చేశాయి. ఏంటి ఈ శీతలీకరణ ఒప్పందం ఏంటండి అంటే ఏదైతే రిఫ్రిజిరేటర్ల నుంచి కానీ లేదంటే ఏసీలు ఎయిర్ కండిషన్స్ నుంచి కానీ వెలువడుతున్నటువంటి ఉద్గారాలు ఏవైతే ఉన్నాయో మనకు తెలిసిన కదా, ఫ్రిడ్జ్లోని ఫ్రియాన్ అనే వాయువు ఉంటుంది, దానివల్ల ఏంటంటే క్లోరోఫ్లోరో కార్బన్స్ అనేవి ఫామ్ అవుతాయి అనమాట. దానివల్ల గ్లోబల్ వార్మింగ్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. సో దీది ఏదైతే ఉందో దీన్ని సిక్స్టీ ఎయిట్ పర్సెంట్కి తగ్గించుకుంటాము. ఓకే, సిక్స్టీ ఎయిట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ వంద శాతం ఉంటే దాన్ని అరవై ఎనిమిది శాతానికి తగ్గిస్తామని చెప్తూ ఎప్పటికీ రెండు వేల యాభైకి అనమాట మేము దీన్ని తగ్గిస్తామని చెప్పేసి వాళ్ళు లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందండి. దీని మీద మనకు అవకాశం ఉంది. గ్లోబల్ కూలింగ్ ప్రతిజ్ఞ అనేది ఇటీవల వార్తల్లోకి వచ్చింది. అది ఏ సమావేశానికి సంబంధించింది అంటే కాప్ ట్వంటీ ఎయిట్కి సంబంధించింది. నెక్స్ట్ ఉండి కాప్ ట్వంటీ నైన్ అంటే నెక్స్ట్ సదస్సు అనమాట ఎక్కడ జరుగుతుంది? ఫ్రాన్స్, భారత్, అజర్బైజాన్, దక్షిణాఫ్రికా అంటే ఆన్సర్ వచ్చేసి అజర్బైజాన్. అజర్బైజాన్ క్యాపిటల్ అయినటువంటి బాకు దగ్గర జరుగుతుందన్నమాట. ఓకే, బాకు అంటే అజర్బైజాన్ క్యాపిటల్ అండి. సో అయితే ఇప్పుడు మనకి ఎక్కడ జరిగింది? దుబాయ్లో జరిగింది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి అజర్బైజాన్లో జరుగుతుంది అనమాట. అంటే యూఏఈలో జరిగింది ఈసారి. నెక్స్ట్ వచ్చేసి మనకి అజర్బైజాన్లో జరుగుతుంది. మీకు నేను ఇందాకే చెప్పాను, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ అనేది వాతావరణ మార్పుల మీద ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క దేశంలో ఈ సదస్సుని ఓకే పెడుతుందనమాట. డెఫినెట్గా చదవాల్సిందే, హండ్రెడ్ పర్సెంట్ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? ఇది ఏంటంటే మనకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే మన Prime Minister of India Narendra Modi గారు అనమాట కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో ప్రసంగించిన విషయానికి సంబంధించిన స్టేట్మెంట్స్ ఇవి. సో ఫస్ట్ స్టేట్మెంట్, భారత్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్గారాల తీవ్రతను అంట రెండు వేల ముప్పై నాటికి నలభై ఐదు శాతం తగ్గించడమే తమ లక్ష్యమని మన Prime Minister of India ప్రకటించారు. రెండోది, అలాగే శిలాజేతర ఇంధనం వాటాను యాభై శాతానికి పెంచాలని నిర్ణయించుకున్నట్లు తెలిపారు. అంటే శిలాజాలను వాడకుండా నాన్ అంటే మనకేంటంటే శిలాజాలు లేకుండా అనమాట ఇంధనాలు అనమాట పెట్రోల్ కానీ డీజిల్ కానీ లేదంటే పవర్ జనరేషన్ కానీ ఏ ఇంధనాలు అయినప్పటికి కూడాను సో వాటిని మనం తయారు చేసుకోవాలి. ఓకే, ఏంటి శిలాజాలు అనేవి వాడకుండా కర్బన ఉద్గారాలు వెలువడినటువంటి ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో అవి మాత్రం వాడుతామో సో వాటిని ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గించుకుంటామని చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే కాప్ థర్టీ త్రీ సదస్సును, ఎందుకంటే ఇప్పుడు మొన్న జరిగింది ఏంటి ట్వంటీ ఎయిట్ సదస్సు వచ్చేసి దుబాయ్లో జరిగింది, నెక్స్ట్ అది బాకులో జరుగుతుంది. ఓకే, మనం థర్టీ త్రీ కండక్ట్ చేస్తామని చెప్పేసి మన Prime Minister of India చెప్పారు రెండు వేల ఇరవై ఎనిమిదిలో. సదస్సును భారత్లో నిర్వహించేందుకు ప్రతిపాదించారండి. ఓకే, ఇవన్నీ కరెక్టే. ఓకేనండి, all the statements are true అనమాట. కాబట్టి ఆన్సర్ వచ్చేసి నన్ ఆఫ్ the above అనమాట. ఓకే, సో అంటే భారతదేశం తరపున మన ప్రధానమంత్రి వెళ్ళారు. చూడండి, భూమిని వాతావరణ మార్పుల ప్రభావం నుంచి రక్షించుకునే ఉద్దేశంతో నిర్వహించిన కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో భారత ప్రధానమంత్రి మోదీ ప్రసంగించారండి. భారత్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఉద్గారాల తీవ్రతను రెండు వేల ముప్పై నాటికి నలభై శాతం తగ్గించడమే తమ లక్ష్యం అని చెప్పారు. అలాగే ఇదన్నీ స్టేట్మెంట్స్ మీకు నేను ఇచ్చాను. ఓకే, సో కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ని ప్రకటించిన దేశం ఇది, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ అనేది ఇటీవల వార్తల్లోకి వచ్చింది. ఇది ఏ సమావేశాలకు సంబంధించింది? ఆప్షన్స్ చూద్దాం. అమెరికా, భారత్, జపాన్, చైనా అండి. ఆన్సర్ వచ్చేసి భారత్ అనమాట. గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ని ఓకే ప్రకటించిన దేశం వచ్చేసి భారత్ అండి. ప్రపంచంలో గ్రీన్ ఓకే అంటే ప్రపంచం మొత్తంలో వాతావరణ మార్పులు ఏవైతే ఉంటే వాటిని తగ్గించి ఓకేనండి బాగా మార్చాలి అంటే వాతావరణ అనుకూలమైనటువంటి దేశంగా ప్రపంచంగా మార్చాలనే ఉద్దేశంతో దీన్ని తీసుకొచ్చారు. భారతదేశంలో ఆల్రెడీ ఇది ఉంది, ఈ మధ్యనే ప్రకటించారు. చూడండి ఒకసారి, ప్రపంచానికి సవాలు విసురుతున్న కర్బన ఉద్గారాలను ప్రజల భాగస్వామ్యం ద్వారా తగ్గించుకోవడం కోసం గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ కార్యక్రమాన్ని ప్రధాని నరేంద్ర మోదీ ఓకేనండి మనకి డిసెంబర్లో కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో ప్రకటించారు డిసెంబర్ ఒకటిన. కాలుష్యం మరియు విపత్తుల నుంచి భూగోళాన్ని కాపాడుకునే చర్యలను వెంటనే ప్రారంభించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగా గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ స్టార్ట్ చేశారు. దీని పేరు ఏంటంటే వ్యాపారాత్మక ధోరణికి భిన్నంగా ప్రజా శ్రేయస్సు లక్ష్యంగా, అంటే కమర్షియల్ ఎలిమెంట్స్ అనేవి లేకుండా కేవలం ప్రజల యొక్క ఓకే శ్రేయస్సును ముఖ్యంగా పెట్టుకొని ఇది చేయాలని చెప్పారు. గ్రీన్ క్రెడిట్ కార్యక్రమం అనేది వాణిజ్య స్వభావం కలిగిన కార్బన్ క్రెడిట్ల కంటే ఉత్తమమైనదని చెప్పారు. మరి ఏంటి గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ చూద్దాం. భారత ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మనకి గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసిందండి. ఏంటి అసలు అంటే ఇది ఒక వినూత్న మార్కెట్ ఆధారిత కార్యక్రమం. వేర్వేరు రంగాల్లో పర్యావరణ పరిరక్షణకు స్వచ్ఛందంగా కృషి చేసిన వ్యక్తులకు, ఓకే వ్యవస్థలకు, కమ్యూనిటీలకు, ప్రైవేట్ రంగానికి ప్రత్యేక గుర్తింపిస్తారు. అంటే ప్రజల భాగస్వామ్యం అనమాట. అంటే కర్బన ఉద్గారాలు తగ్గించే దిశగా ఎవరెవరైతే సంస్థలు కానీ, లేదంటే ఏవైనా ఫ్యాక్టరీలు కానీ, ఏమైనా కంపెనీలు కానీ, లేదంటే ఇండివిజువల్ పర్సన్స్ కానీ ఏమైనా చేస్తే వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే అందరిలో ఒక అవేర్నెస్ క్రియేట్ అవుతుంది, ఆటోమేటిక్గా బాగుంటుంది. సో మన దేశం చేస్తే ప్రపంచ దేశాలు కూడా చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము, సో మీరు కూడా చేస్తే బాగుంటుందని ప్రపంచ దేశాలకి మన Prime Minister of India అనమాట పిలుపునిచ్చారండి. చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉండి వాతావరణ మార్పుల నియంత్రణ కోసం సంప్రదాయాల పరిష్కారాన్ని ఓకే సంప్రదాయ పరిష్కారాలను సూచించిన సంగీత బెన్ రాఠోడ్ అండ్ జనుమతి బెన్ జత్బాయిలు ఏ రాష్ట్రానికి చెందినవారు? అంటే మనకి కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సుకి అటెండ్ అయ్యారనమాట. సో వీళ్ళిద్దరు ఏంటంటే మనకి కన్వెన్షనల్ మెథడ్ సూచించారనమాట ఈ కర్బన ఉద్గారాలను తగ్గించే ప్రాసెస్ కోసం. మరి ఏ రాష్ట్రం వీళ్ళంటే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, గుజరాత్ అండ్ మహారాష్ట్ర అండి. ఆన్సర్ వచ్చేసి గుజరాత్ అనమాట. సో మనకి వీటి మీద క్వశ్చన్స్ రావచ్చు. చూడండి, సంప్రదాయ పరిష్కారాలను సూచించిన గుజరాతీ మహిళలు ఎవరెవరంటే సంప్రదాయ వస్త్రాలతో కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సుకు హాజరయ్యారు. వీళ్ళిద్దరు ఎవరంటే సంగీత బెన్ ఓకేనండి రాఠోడ్ అండ్ జన్మతి బెన్ జత్బాయ్ అనమాట. వీళ్ళు ఏం చెప్పారంటే వాతావరణ మార్పుల కోసం వేపాకులు, గోమూత్రం వంటి వాటిని సేంద్రియ ఎరువులుగా కనుక వాడినట్లయితే రసాయన ఎరువుల వాడకం ఎలా తగ్గించవచ్చు అంటే కెమికల్ ఫెర్టిలైజర్స్ ప్లేస్లో ఓకే కన్వెన్షనల్ మెథడ్ ద్వారా ఫెర్టిలైజర్స్ని తయారు చేసి వాటిని కనుక యూజ్ చేసినట్లయితే మనకి ఆర్గానిక్ ప్రొడక్షన్ జరుగుతుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చూడండి, ఇది మనం ఒకసారి లాస్ట్ టైం ఒక ఎంసీక్యూ వీడియోలో చెప్పాను, అందుకని నేను మీకు ఇలా ఇచ్చాను. చూడండి, lead I T two point O. Okay, ఇది ఎవరెవరు ప్రారంభించారని అడిగితే మనకి ఇండియా అండ్ స్వీడన్ అండి. చాలా ఇంపార్టెంట్ ఇది lead I T two point O. Bharat మరియు స్వీడన్ డిసెంబర్ ఒకటిన కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో lead I T leadership for industry ట్రాన్సిషన్ను ప్రారంభించారండి. అభివృద్ధి చెందిన దేశాల్లో పరిశ్రమలు పరివర్తన చెందడం కోసం వారికి ఆర్థిక సహకారం ఇవ్వడంతో పాటు కనిష్ట కార్బన్ సాంకేతికత అంటే చాలా తక్కువ మోతాదులో కార్బన్ని ఉపయోగించాలి అన్న కాన్సెప్ట్ అనమాట. సో కనిష్ట కార్బన్ ఓకే నేను టెక్నాలజీని అభివృద్ధి చేయడం అనేది ఈ ప్రాజెక్ట్ లక్ష్యం. దీని మీద కూడా క్వశ్చన్ వచ్చే ఛాన్స్ ఉంది. లీడ్ IT two point own ప్రకటించిన దేశాలు ఏవి, లేదంటే lead I T two point O project అనేది దేనికి సంబంధించి అంటే కనిష్ట కార్బన్ ఉపయోగానికి సంబంధించింది అనమాట. భారతదేశం మరియు స్వీడన్లు ఈ కాప్ ట్వంటీ ఎయిట్ సదస్సులో భాగంగానే మనకి చెప్పడం జరిగింది. నేను మీకు ఆల్మోస్ట్ కవర్ చేస్తాను నిన్ను. అలాగే next COP twenty eight okay ఆరోగ్య డిక్లరేషన్పై ఇండియా సంతకం చేయలేదు. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ పాయింటే. ఇది ఎందుకు సంతకం చేయలేదు అన్నది కూడా ఇంపార్టెంట్ అంటే, లేదా అడగచ్చు కాప్ ట్వంటీ ఎయిట్ ఆరోగ్య డిక్లరేషన్పై సంతకం చేయని దేశం ఏది అనేది మనకి భారతదేశం సంతకం చేయలేదు. అంటే కాప్ ట్వంటీ ఎయిట్కి సంబంధించి క్రింది వాళ్ళ సరికానిది ఇచ్చి ఆ సంతకం చేసిందని ఇవ్వచ్చు. సో మనం సైన్ చేయలేదు, ఎందుకు చేయలేదు చూద్దాం. ఆరోగ్యం వాతావరణంపై కాప్ ట్వంటీ ఎయిట్ రూపొందించిన డిక్లరేషన్పై భారతదేశం సైన్ చేయలేదు. ఎందుకంటే ఆరోగ్య రంగంలో శీతలీకరణను వినియోగించే గ్రీన్ హౌస్ ఉద్గారాలను తగ్గించాలని డిక్లరేషన్ చెప్తుంది. ఓకే, ఇందులో నిబంధనలు కనుక అమలు చేస్తే భారతదేశంలోని ఆరోగ్య రంగానికి ఇబ్బందులు వస్తాయన్నమాట. అందుకే దీనికి దూరంగా ఉండాలని భారత్ భావిస్తుంది. ఈ డాక్యుమెంట్పై ఓకేనండి దాదాపు నూట ఇరవై నాలుగు దేశాలు అప్పటికి సంతకం చేశాయండి. అత్యధిక స్థాయిలో గ్రీన్ హౌస్ ఉద్గారాలను విడుదల చేసే అమెరికా కూడా సైన్ చేయలేదు. ఎందుకంటే ప్రపంచంలో అత్యధిక స్థాయిలో ఓకే కర్బన ఉద్గారాలను విడుదల చేసే దేశం అమెరికా. ఎందుకట అంటే ఎక్కువ ఇండస్ట్రీస్ అక్కడే ఉన్నాయి వాస్తవానికి కదా. అది చాలా పెద్ద దేశం. ఓకే, ప్రపంచ దేశాలన్నీ పెద్దన్నగా పిలుచుకుంటాయి. ఎందుకంటే ఆర్థిక వ్యవస్థ వాళ్ళు చాలా బలంగా ఉందన్నమాట యాక్చువల్లీ. సో అంత బలంగా ఉండడానికి గల కారణం ఏంటంటే అంటే వాళ్ళు ప్రొడక్షన్ ఎక్కువ చేస్తారు, వాళ్ళ జీడిపి ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఓకే, సో అయినప్పటికీ వాళ్ళు కూడా చేయలేదు. ఓకే, వాళ్ళ మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళు కూడా చేయలేదు. సో భారతదేశం కూడా చేయలేదు యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి, ఇది యాక్చువల్లీ ఈ క్వశ్చన్ నేను మీకు నిన్ననే చెప్పాను, అంటే ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను అనమాట. సో కాబట్టి మరొకసారి రిమైండ్ చేస్తున్నాను. ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే నేను ఈ వీడియో చేయడానికంటే మొత్తం కాప్ ట్వంటీ ఎయిట్ ఎక్స్ప్లెయిన్ చేయాలని ఉద్దేశం కలగడానికి గల కారణం కూడా ఈ క్వశ్చనే. ఓకే, ఎందుకంటే కాప్ ట్వంటీ ఎయిట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని మీద ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయని ఉద్దేశంతో నేను మీకు మొత్తం ఎక్కువ క్వశ్చన్స్ చేయడం జరిగింది. చూడండి, ఇక్కడ లినిప్రియా కంగుజం అనే బాలిక ఇటీవల ఏ సమావేశంలో వార్తల్లో నిలిచారు అంటే COP twenty eight. Okay, conference and part twenty eight అనమాట. మనం చెప్పుకున్నాం ఏంటి, ఈస్ట్ తైమూర్కి సంబంధించినటువంటి ప్రత్యేక రాయబారిగా అటెండ్ అయ్యారని చెప్పామన్నమాట లినుప్రియ కంగుజం గారు. ఓకే, మనకి మణిపూర్కి సంబంధించినటువంటి బాలిక అనమాట ఈమె. సో అకస్మాత్తుగా వచ్చేసి అనమాట. యాక్చువల్లీ ఏంటంటే చర్చా వేదిక మీద చేరి పెట్రోలు డీజిల్ వంటి శిలాజ ఇంధనాల వాడకాలను వ్యతిరేకిస్తూ ప్లకార్డులు పట్టుకొని చెప్పారనమాట. ఈ క్రమంలో వేదికపై శిలాజ ఇంధనాలను ముగింపు పలకండి, మన భూగ్రహాన్ని భవిష్యత్తును రక్షించండి అని చెప్పేసి ఓకేనా ప్లకార్డులు పట్టుకొని నిరసన చేయడం జరిగిందనమాట. సో ఈమె ఈస్ట్ తైమూర్ యొక్క ప్రత్యేక రాయబారిగా సదస్సుకు హాజరయ్యారు. అలాగే టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా ఓకేనండి ప్రకృతి విధ్వంసంపై మంగోలియాలో జరిగినటువంటి మీటింగ్ కూడా అటెండ్ అయ్యారనమాట. ఓకే, అలాగే ఆఫ్రికన్ యూనియన్ సమావేశాలకు అటెండ్ అయ్యారు. సో కాబట్టి ఈమెకి అవార్డు కూడా వచ్చింది, వరల్డ్ చిల్డ్రన్ ఏంటంటే పీస్ అవార్డు కూడా వచ్చింది టూ థౌజండ్ నైన్టీన్లో. సో కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ మనకి ఇంపార్టెంటే. ఓకే, క్వశ్చన్స్ అన్నీ కూడా ఇంపార్టెంటే. I share this video in our Telegram channel, అంటే లింక్ నేను షేర్ చేస్తాను. అట్ the same time మన యొక్క టెలిగ్రామ్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి, అందులో మీకు నెంబర్ ఆఫ్ పీడిఎఫ్లు ఉంటాయి. టెలిగ్రామ్ ఛానల్లో మీకు అన్నెసరీ విషయాలు ఏమీ పోస్ట్ చేయడం జరగదనమాట, ఎందుకంటే ఓన్లీ అడ్మిన్ మాత్రం మెసేజెస్ చేస్తారు అందులోని. ఓకే, అందులో మీకు ఎడ్యుకేషన్కి సంబంధించిన కంటెంట్ పీడిఎఫ్లు కానీ, లేదంటే మీకు ఎడ్యుకేషన్ లింక్స్ కానీ, లేదంటే ఏదైనా APPSC నుంచి కానీ TSPSC నుంచి కానీ ఏమైనా అప్డేట్స్ వస్తే పెడుతూ ఉంటాను అనమాట. సో కాబట్టి టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి, అది కూడా బాలు ఐక్యూనే. ఎవరికైనా లింక్ కావాలనుకుంటే కింద అడిగితే నేను మీకు ఇస్తాను. అలాగే Balu IQ app link వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఉంది. మీరు యాప్లో తీసుకోండి క్లాసెస్, డెఫినెట్గా మీకు చాలా ఉపయోగపడతాయి. ఎందుకంటే మీకు మొత్తం డిజిటల్ బోర్డు మీద కంటెంట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది నీట్గా. ఓకే, సింపుల్ ప్రజెంటేషన్తో సింపుల్ వేలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇండియన్ పాలిటీలో అయితే ఆర్టికల్స్ కానీ అమెండ్మెంట్స్ కానీ, అలాగే ఇంపార్టెంట్ కేసెస్ కానీ ప్రతిదాన్ని కూడా డీటెయిల్గా చెప్పాం. ఒక Fundemental Rights తీసుకుంటే ఫండమెంటల్ రైట్స్లో ఇంపార్టెంట్, ఓకేనండి, మొత్తం ఒక్కొక్కటి చెప్తూ ఆర్టికల్స్ అన్ని చెప్తూ దానికి రిలేటెడ్ కేసెస్ కానీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడే విధంగా history and polity course design చేయడం జరిగింది. అలాగే జాగ్రఫీ ఎకానమీ కూడా ఉన్నాయి మనకి, Venkatesh Paramanchal sir and Muralikrishna sir చెప్పినవి. అట్ the same time ఏంటంటే గ్రూప్ టూ ఫుల్ కోర్స్ కూడా మీకు అవైలబుల్ ఉంది. సో కాబట్టి మీకు నచ్చిన కోర్సెస్ని సెలెక్ట్ చేసుకోండి, అన్నీ కూడా మీకు రీజనబుల్ ప్రైసెస్లో ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish you all the best.